ఈ దినంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని కోరారు యువత ఆధ్యాత్మిక సేవల్లో చురుకుగా పాల్గొనాలని సూచించారు ఉత్సవాలను నిబంధనలకు అనుగుణంగా నిర్వహించుకోవాలని నిబంధనలు అతిక్రమిస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని అన్నారు మట్టి ప్రతిమలను పూజించడం ద్వారా పర్యావరణాన్ని పరిరక్షించినట్లు అవుతుందన్నారు రంగుల విగ్రహాల వలన కాలుష్యం అధికమై అనేక రకాల ఇబ్బందులకు దారి తీస్తుందని అన్నారు ట్రస్ట్ చైర్మన్ జాగర్ కు శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ములకపల్లి ప్రకాష్ కిల్లాని ముసలయ్య ట్రస్ట్ సభ్యులు స్థానికులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఈ రోజు మహాత్మా మహాదేశ చాటి బోట్ర మట్టి వినాయకులని పంపిణీ చేయడం జరిగింది నేను ఈ రోజు మన ముఖ్య అతిథిగా న్యూ పట్ గారిని ఇన్వైట్ చేయడం జరిగింది ఇదే విధంగా మట్టి వినాయకులు పూజిద్దాం పర్యావరణ కాపాడదాన దృఢ సంకల్పం గత పదిహేను సంవత్సరాల నుంచి మట్టి వినాయకులను పంపిణీ చేయడం ఇదే విధంగా సమాజానికి రక్తాన్నిగా ఎవరో చనిపోయిన దృఢ సంఘాలతో ఎప్పుడు బ్లడ్ క్యాంప్ చేస్తాం ఇదే కాకుండా ఎండాకాలంలో భద్య చర్యలు ఏర్పాటు చేస్తున్నాం అదే ఇదే సంకల్పంతో మరి ప్రతి సంవత్సరం మట్టి వినాయకాలను పంపిణీ చేసి మనంతా ఎంతగానో సమాజానికి పర్యావరణానికి తోడ్పడిన దృఢ సంకల్పంతో మట్టి వినాయకులు పంపిణీ ఈ రోజు కూడా పంపిణీ చేయడం జరిగింది నాకు ఎల్లరూ సహకరిస్తున్న ప్రతి మిత్రుడికి శ్రేయాబ్లాస్కి అందరికీ పేరుదే ధన్యవాదం జయన్ అందరి నమస్కారం అండి మహాత్మా ట్రస్ట్ ఆధ్వర్యంలో పెరగండ మండలం మర ముఖ్యార్థులుగా మన న్యూ పోర్ గారు మన ముఖ్యార్థులు పాల్గొని సార్ చేతుల మీదుగా మట్టి విగ్రహ విగ్రహాలను పంపిణీ చేయడం జరిగింది పరిరక్షణ పర్యావరణ పరిరక్షణ కొరకు మనంతో సమాజానికి ఎంత మేలు చేయాలని ప్యారిస్ ని తరిమి కొట్టి మన మట్టి వినాయకులను అందరూ ఆ పూజ చేస్తారని ఈ విధంగా ఈ సందర్భంగా మేము పంపిణీ ఇదే విధంగా మరి గత పదిహేను సంవత్సరాల నుంచి ఓన్లీ రక్తదానం కామినట్ కాకుండా ఎన్నో సేవకారం చేస్తూ ఇందులో ముఖ్యంగా ప్రతి సంవత్సరాలుగా ఫస్ట్ మనకి గణప మట్టి గణపతి పంపించాను ఇది ఒక ముఖ్య లక్ష్యంగా మా ట్రస్ట్ పెట్టుకున్నాం జైన్ మహాత్మా గారి చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈ రోజు మట్టి వినాయకుల పంపిణీ మన గంటియాడ మండలం పరిధిలో చేయడం జరిగింది దీనికి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ పంపిణీ జరిగిందండి ఎందుకంటే ఈరోజు భారతదేశం చెప్తున్నారు పర్యావరణ రహితం చేద్దాం పర్యావరణ ప్లాస్టర్ పాలీస్ ఇటువంటి విగ్రహాలు చేస్తున్నారు ఇటువంటి కాలుష్య రహితమైనటువంటి వినాయకుని జరుపుకోవాలి ఆ గన్నాదిని స్మరించుకోవాలని చెప్పి మట్టి బొమ్మల్ని చేయడం చాలా సంతోషంగా అందులోనే నా ఆధ్వర్యంలో పంపిణీ చేయడం చాలా ఆనందంగా నేను భావిస్తున్నాను ఏదైతే ఉన్నాయో గంటయాడు మండలలో అందరూ కూడా కాలుష్య రహిత పర్యావరణానికి అనుకూలమైనటువంటి వినాయకుని బొమ్మ విగ్రహాలని చేపట్టి దిగ్విజయంగా వినాయక చవితి పూర్తి చేసుకొని కోరుకుంటున్నాను అదే విధంగా యువత ఎక్కడైతే ఉన్నారో డీజేలకి కి కొద్ది చెడు దర్శనాల దూరంగా ఉండండి వినాయక చవితి మండపాల దగ్గర ఏవైతే పెడుతున్నారో మండపాల దగ్గర సిసి కెమెరాలు ఏర్పాటు చేయాలి ఇరవై నాలుగు గంటలు కమిటీ కుర్రాళ్ళు మండపాల దగ్గరే ఉండాలి పెద్దసే ఫైర్ సేఫ్టీ ఎలక్ట్రికల్ సేఫ్టీ పాటించాలి ఎలక్ట్రికల్ సేఫ్టీ పాటించాలి ముఖ్యంగా ఏమైనా ఉన్నాయి సీసీ కెమెరాలు అనేవి ప్రతి వినాయక మండపాల దగ్గర కూడా పెట్టాలని ప్రభుత్వం వారి ఆదేశాలతో పాటు మా సిపి ఆదేశాలు కూడా చెప్పడం జరుగుతుంది యువత ఎటువంటి గొడవలు అల్లర్లకి తావు లేకుండా విజయవంతంగా ఈ నవరాత్రులు గణేష్ నవరాత్రులను పూర్తి చేసుకుంటారని గంటయ ప్రజలు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు